మా తెలుగు తల్లికి మల్లె పువ్వు దండ, మా కన్న తల్లికి మంగళారతులు. కలుపులో బంగారు కన్ను చూపులో కన్న శిలలవ్వులో సిలి డోడలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పువ్వు దండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదావరిను కడలిపోతుంటేను, బిలబిలా కృష్ణమ్మను పరుగులెళ్తుంటేను, బంగారు పంటలే పండుతాయి, బుల్లిపాల ముగ్యాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళాల. అమరావతి నోడ అప్పులు పెచ్చిలు పాలు తాగయ్య కొట్టులో నాడాలు నాడాలు, తిక్కయ్య కాలములో నీ అండనాలు, నిత్యమే నిత్యమే నీ సుండె దాకాలు. దుర్గమ్మ భుజ శక్తి, మల్లమ్మ బటి పట్టి, కిమ్మలు సుతి ఉత్తి చిచ్చుల లాయుల కీర్తి, మా చెవుల లింగు మరెన్న మాకు మోసేతారు. నీ పాటలే పాడుతా, నీ పాటలే పాడుతా, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.